అన్ని విషయములలో నమ్మకముగా ఉండుము. అన్నిటికంటే ముందుగా పరిశుద్ధాత్మలో బాప్తిస్మము పొందుటకు దేవునిని ఆసక్తిగా వెదకవలెను. అప్పుడు లూకా సువార్త 16వ అధ్యాయము 10 నుంచి 12 వచనములలో యేసు చెప్పిన మూడు విషయములను గూర్చి నమ్మకముగా ఉండగలము. మొదటిగా చిన్ని చిన్ని విషయములు. మనము మనుషుల దృష్టిలో గుర్తింపు తెచ్చే గొప్ప పరిచర్యల కొరకు చూస్తూ సమయమును వృధా చేయకూడదు. ప్రాముఖ్యమైన విషయం చిన్ని చిన్ని విషయముల గురించి రహస్యమందు నమ్మకముగా ఉండుట. మన కన్నులను మరియు మన ఆలోచనలను స్వచ్ఛముగా ఉంచుకొనుట. మీటింగ్ హాలు, బాత్రూమ్స్ అసహ్యముగా కనబడినప్పుడు శుభ్రము చేయుట. చిత్తు కాగితము మీటింగ్ హాలులో కనబడినప్పుడు తీసి చెత్తబుట్టలో వేయుట మొదలగు అభ్యాసాత్మకమైన పనులు. అందరితో మర్యాదగా మాట్లాడుట. వారు యవ్వనులైనను వృద్ధులైనను ఇంటిలో వస్తువులను శుభ్రంగా ఉంచుట మొదలగు చిన్ని చిన్ని పనులలో నమ్మకముగా ఉండవలెను. రెండవదిగా ధనమునకు సంబంధించిన విషయములు. యేసు బోధించిన దానిలో 16వ శాతము ధనమును గూర్చినది. మనము ఎప్పుడును ఎవరికిని అచ్చియుండకూడదు. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 8వ వచనము. ఎప్పుడునూ బాకీ పడి ఉండకూడదు. ఎప్పుడునూ మన రాబడిని మించి జీవించకూడదు. ఎప్పుడునూ గొప్ప దుస్తుల వంటివి వాటిని కొనుటలో ధనమును వ్యర్థము చేయకూడదు. లోకములో ఉన్నవారందరూ గుడ్డివారైతే సహోదరులు ఎక్కువ చీరలు కొందురా? వారికి అవసరమైనన్నివి ఉన్నప్పుడు మాత్రమే అలా చేయరు. అది సహోదరులు కొనిన ఎన్నో చీరలు ఇతరులకు ప్రదర్శించుటకే అని రుజువు చేస్తుంది. అది పాపము. మనము ఈ దినాలలో ఉండే ఇప్పుడు తీసుకొని తరువాత చెల్లించుట అనే పద్ధతులకు ఆకర్షింపబడకూడదు. అది బాకీ పడటము మరియు అట్లు బాకీ పడుట ఒక జైలు వంటిది. దానికంటే ఇప్పుడు పొదుపు చేసి తరువాత కొనుక్కొనుము అనునది ఎంతో మంచిది. అది జ్ఞానము. మూడవదిగా ఇతరులకు సంబంధించిన వాటి గురించి. వేరొక వ్యక్తికి సంబంధించిన ఆస్తి, పేరు ఇటువంటి విషయములలో నమ్మకముగా ఉండవలెను. మనము ఒకే సహవాసములో ఒక కుటుంబము వలె ఉండిన సహోదర సహోదరులమని ఒక సహోదరుని యొక్క ఆతిథ్యమును అవకాశముగా తీసుకొనకూడదు. మనము ఏమి చేసినను చెప్పినను ఇతరుల యొక్క భావోద్రేకముల గురించి ఆలోచన కలిగి ఉండవలెను. దేవుడు మనకొక పరిచర్యను ఇవ్వక మునుపు మనలో నమ్మకత్వమును చూచును. ప్రియ స్నేహితులారా, ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.